కృష్ణానది పరవళ్లు తొక్కుతోంది. కృష్ణానది బేసిన్పై ఉన్న ప్రాజెక్టులు మొత్తం జలకలను సంతరించుకున్నాయి. జూరాల, శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టులకు గంట గంటకు వరద ఉధృతి పెరుగుతోంది. దీంతో కాసేపట్లో శ్రీశైలం డ్యాం గేట్లు కూడా తెరుచుకున్నాయి. కృష్ణానది వరద తాజా అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
తెలుగు రాష్ట్రాల్లో కృష్ణమ్మ పరవలు తొక్కుతుంది. ఈ నేపథ్యంలోనే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి జూరాల, అదేవిధంగా శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు అయితే వరద ఉధృతి అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. పైన ఉన్నటువంటి అలమెట్టి, అదేవిధంగా నారాయణపురం ప్రాజెక్టు నుంచి వరద ఉధృతి పెరుగుతున్నటువంటి నేపథ్యంలో అతిపెద్ద ప్రాజెక్టులు అయినటువంటి శ్రీశైలం, అదేవిధంగా నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి అయితే వరద ఉధృతి అయితే పెరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనబడతా ఉంది. ముఖ్యంగా శ్రీశైలం ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులకు గాను ప్రస్తుతం అయితే 877 అడుగులకు చేరింది. అంటే కేవలం 7 అడుగుల దూరంలోనే పూర్తి స్థాయి నీటి మట్టాన్ని కేవలం 7 అడుగుల దూరంలోనే శ్రీశైలం ప్రాజెక్టు అయితే ఉందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే ఇరిగేషన్ సంబంధించిన అధికారులు అయితే అలర్ట్ అయ్యారు. ఇప్పటికే లింగాల గట్టు కావచ్చు, ఇటు పాతాళగంగ వద్ద ఉన్నటువంటి మత్స్యకారులు కావచ్చు, అదేవిధంగా ఇటు ఇక్కడికి వచ్చేటువంటి టూరిస్టులను మొత్తం కూడా అలర్ట్ చేస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఎక్కడికక్కడ పోలీసులు, అదేవిధంగా ఫారెస్ట్ అధికారులతో పాటు ఇరిగేషన్ సంబంధించిన అధికారులు, అదేవిధంగా పోలీసులు అయితే ఎప్పటికప్పుడు అలర్ట్ అయ్యి కూడా వీళ్ళని అలర్ట్ చేస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఊహించని రీతిలో కూడా వరద ఉధృతి అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇప్పటికే శ్రీశైలం ప్రాజెక్టుకు 4,32,000కు పైగా ఇంట్లో వస్తుంది. అంటే గంట గంటకు వరద ఉధృతి పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇటు నాగార్జున సాగర్ కూడా 62,000కు పైగా ఇంట్లో వెళ్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే అక్కడ ఉందని చెప్పొచ్చు. ఇప్పటికే సాగర్ ప్రాజెక్టు సంబంధించి నాగార్జున ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులకు గాను ఇప్పటికే 511 అడుగులకు చేరింది. ప్రస్తుతం అయితే అక్కడ కూడా 62,000కు పైగా ఇంట్లో వస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి జూరాల కావచ్చు, శ్రీశైలం, అదే నాగార్జున ప్రాజెక్టుకు గంట గంటకు అయితే వరద ఉధృతి అయితే పెరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటు నాగార్జున శ్రీశైలం ప్రాజెక్టుకు సంబంధించి మరి కాసేపట్లో గేట్లు 4 గేట్లు ఎత్తి దిగువకు నీటి విడుదల చేస్తారని కూడా ఇప్పటికే అధికారులు హింటించినటువంటి నేపథ్యంలో ఇక్కడ టూరిస్టుల తాకిడి కూడా పెరుగుతా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దాదాపు ఏడాది రెండేళ్లుగా కూడా ఇక్కడ సాగర్ శ్రీశైలం ప్రాజెక్టు సంబంధించి కావచ్చు, నాగార్జున ప్రాజెక్టు సంబంధించి కావచ్చు, గేట్లు ఎత్తితే కూడా టూరిస్టుల తాకిడికి పెరుగుతున్న నేపథ్యంలో ఇక్కడ శ్రీశైలం ప్రాజెక్టు సంబంధించి గేట్లు ఎత్తుతారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇక్కడ టూరిస్టుల తాకిడి అయితే పెరుగుతా ఉంది. మరోవైపు సాగర్ ఆయటకు సంబంధించి రైతుల్లో ఆశలు చిగురించాయని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఇన్ని రోజులు శ్రీశైలం కావచ్చు, సాగర్ ప్రాజెక్టు సంబంధించి పూర్తిగా డెడ్ సిరీస్ చేరుకున్నటువంటి నేపథ్యంలో ఎగువ ప్రాంతాలు కర్ణాటక, మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి వరద నేపథ్యంలో కూడా ఇటు సాగర్ ఆయటకు సంబంధించిన రైతుల్లో ఆశలు చిగురించాయని కూడా చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే సాగర్ ఇటు శ్రీశైలం కావచ్చు, నాగార్జున సాగర్ ప్రాజెక్టులకైతే కృష్ణానది వరద ఉధృతికి కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుతున్నటువంటి నేపథ్యంలో ఈ రెండు ప్రాజెక్టులకు అయితే వరద ఉధృతి కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో అధికారులు అయితే అలర్ట్ అయ్యారు. ఎక్కడికప్పుడు ఎక్కడికి శ్రీశైలం ప్రాజెక్టు సంబంధించి ఇప్పటికే సైరన్ కూడా మోగిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎవరు కూడా మత్స్యశాఖ సంబంధించిన మత్స్యకారులు కూడా ఎవరు కూడా నదిలోకి వెళ్ళవద్దు అని కూడా ఇప్పటికే హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇటు ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, టూరిస్టులను మాత్రం ఎక్కడికక్కడ అలర్ట్ చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ కొనసాగుతుంది. ఇది ఇక్కడ.